అందరూ ఇంట్లో చేసుకున్న మసాలా ఎలా చేసుకుంటున్నారో చూపించండి అని కామెంట్లో రూపంలో అడుగుతున్నారమ్మా. ఇంకో చేసుకుంటున్నాను, శనివారం చేసేసుకుంటాను. బిర్యానీ నాకు వేసుకున్నానమ్మా. ఆకు వేసుకున్నానండి. మళ్ళీ మొగ్గలు వేసుకున్నాను, రామ మొగ్గలు తగ్గించేసాను. ఇప్పుడు చెక్కలు వేసుకుంటున్నానండి. ఇది వారం అంతా వస్తుంది. నీసులు ఉన్నప్పుడే వేస్తాను మసాలా. ఇప్పుడు యాలక్కాయ వేసుకుంటున్నానండి. అందరూ మీరు ఇంట్లో తయారు చేసుకున్న మసాలా చెప్పండి అని కామెంట్లో అడుగుతున్నారు, అందుకు ఈవేళ చూపించున్నాను. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాం. జీలకర్ర వేసుకుంటున్నాము. ఒక్క స్పూన్ సోంపు వేస్తున్నానమ్మా. మనం ఇలా చేసుకుంటే మనకు కొంచెం మనం వేసిన మసాలా మనకు తృప్తిగా ఉంటుంది.
గసగసాలు వేసుకుంటున్నామండి.
బయట మసాలాలు ఏవేవో కలుపుతున్నారండి, అందుకనే ఇంట్లోనే చేసుకుంటే మంచిది. ఇప్పుడు పువ్వు వేసుకుందాం. ఇంకా అనాస పువ్వు వేసుకుంటున్నా వేసుకుంటున్నా. ఇది రాతి పువ్వు అంటారు, ఇది కొంచెం వేసుకుంటున్నా. ఇంక మళ్ళీ నేను ఏం కూరలు వండినా మళ్ళీ వచ్చే శనివారం దాకా మసాలా వేయను. అదమ్మా. మళ్ళీ ఓన్లీ లవంగ మొగ్గలు, చెక్కలు బిర్యానీకి అయితే అవి వేసుకుంటాం. అవి ఇది కూడా వేసుకుంటాం. కొంచెం రోస్ట్ అయ్యాక స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే.
కొద్దిగా వెల్లుల్లి వేసుకున్నాను. వేడిగా ఉంటుంది కదండి ఈ పళ్ళెంలో. నైట్ అంతా చల్లారనిస్తాను, రేపు ఉదయం బాక్స్ వేసుకుంటాను. ఇదిగోండి, వారానికి సరిపడా మసాలా బాక్స్లో పెట్టుకుంటున్నాను. కూర వండేటప్పుడు మళ్ళీ కంగారు కంగారు అవుతుందమ్మి, ముందు చేసుకుంటాను అన్నీని. అల్లము వెల్లుల్లిపాయ పేస్ట్ చేసేసుకున్నాను, ఇది చేసుకుంటున్నాను.